Hi, hello, good morning my dear B N C family members. This is Sunitha, Shri Dwaraka Krishna Industries. అలాగే మన ఫినో బ్యాంక్ మన జగదీష్ గారు ఉన్నారు కదా, క్రెడిట్ కార్డ్స్ వాళ్ళ మిస్సెస్ అండి లక్ష్మి. ఈరోజు ఆ, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మన ఒక చిన్న ఫీడ్బ్యాక్ అనమాట. మన బిఎన్సి ఫ్యామిలీ మెంబర్ సుధీర్ ట్రేడర్స్ సుధీర్ గారికి ఒక ఫీడ్బ్యాక్. మన కంపెనీ ప్రొడక్ట్స్ గురించి మనం వీడియో చేసుకొని పబ్లిసిటీ చేసే కంటే మన ఫ్యామిలీ బిఎన్సి ఫ్యామిలీ మెంబర్స్ కోసం వాళ్ళది ఫీడ్బ్యాక్ ఇస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మన లక్ష్మి గారు సుధీర్ గారి దగ్గర నుంచి ఆమ్, రైస్ రిచ్ ఆయిల్ తీసుకోవడం జరిగింది లాస్ట్ మంత్ ఫస్ట్ టైం. అయితే లక్ష్మి గారికి ఇది వరకు ఒక టూ మంత్స్ బ్యాక్ నుంచి మిడ్ నైట్ దగ్గు వస్తూ ఉండేదంట. సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతూ ఉండేవాళ్ళు. అలా దగ్గు వచ్చిన తర్వాత ఇప్పుడు సుధీర్ గారి దగ్గర ఈ రైస్ ఆయిల్ వాడిన తర్వాత ఆవిడకి ఆ దగ్గు అనేది తగ్గిపోయింది అని చెప్పి నిన్న కూడా మళ్ళీ వెళ్ళి ఫైవ్ లీటర్ can తీసుకోవడం జరిగింది. కంగ్రాట్స్ సుధీర్ గారు, మీరు మీకు మీ ఆయిల్కి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది, కంగ్రాచులేషన్స్. కాబట్టి మనం ఈ ఆయిల్ వాడవచ్చు.
Thank you B N C Sudheer గారు.
Thank you.